అద్భుతమైన Ayurveda జీవన పరిజ్ఞానాన్ని మీకు అందించడం కోసం మొదలు పెడుతున్నాం. స్త్రీలు భగవంతునికి ప్రతిరూపాలని, ఇంటికి దీపం ఇల్లాలని, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అని, స్త్రీ ఎక్కడ కన్నీళ్లు పెడితే అక్కడ భూమి నాశనమైపోతుందని, ఏ ఇంట్లో స్త్రీ సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉంటుందో ఆ ఇల్లు కళకళలాడుతూ ఒక బృందావనంలా విరాజిల్లుతుందని, ఇట్లా అనేక సందర్భాలలో కొన్ని లక్షల రకాల పద్ధతుల్లో స్త్రీ యొక్క ప్రాముఖ్యతను, స్త్రీ విలువను, స్త్రీ ఔన్నత్యాన్ని మనకు చెప్పడం జరిగింది. ఇంతకుముందు మన తల్లులు, వాళ్ళ తల్లులు అంటే అమ్మమ్మలు, అవ్వల కాలం నుంచి కూడా అసలు మన దేశంలో దాదాపుగా స్త్రీలకు వ్యాధి లేదు అని చెప్పవచ్చు. స్త్రీలకు వ్యాధులు కలగకుండా, ముఖ్యంగా గర్భాశయములో, యోనిలో వ్యాధులు కలగకుండా ఉండటం కోసం, ఒకవేళ కలిగితే ఎలాంటివి కలుగుతాయి, ఎన్ని రకాలుగా కలుగుతాయి, వాటిని ఎట్లా నివారించాలో తెలుసుకోవడం కోసం ఈనాటి కార్యక్రమాన్ని మనం మొదలు పెడుతూ ఉన్నాం. ఇప్పుడు మన యోగాచార్యులు మీకు స్త్రీలకు ఎల్లప్పుడూ గర్భాశయము శుద్ధిగా ఉండటము కోసము, అట్లాగే పవిత్రాంగము కూడా ఏ విధమైనటువంటి చెడు స్రావాలు లేకుండా ఎప్పుడూ పరిశుద్ధిగా ఉండటము కోసము చక్కగా చాలా సులభమైనటువంటి చిన్న చిన్న పద్ధతులు కొన్ని మీకు ఇప్పుడు చెప్పబోతున్నారు. చాలా సులభమైంది, ఇందులో ఏం లేదు. ముఖ్యంగా గర్భాశయము, అలాగే మర్మాంగము, మర్మాంగము మూలాధార చక్రము, గర్భాశయం కూడా మూలాధార చక్రములో ఉంది. మూలాధార చక్రం ఎక్కడుంది? ఆసనానికి మర్మాంగానికి మధ్యలో అక్కడ కుండలిని అనబడే తల్లి జగన్మాత స్థానమై ఉన్నది. దీన్నే మూలాధార చక్రము. మనం కింద కూర్చున్నప్పుడు అడుగున భాగము ఎక్కడ నేలకు ఆనుతూ ఉందో అదే తల్లి యొక్క స్థానము, దాన్నే మూలాధార చక్రము. దాని ఆధీనములో ఈ సృష్టి యొక్క సంబంధించినటువంటి అవయవాలన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఇవి ఎల్లప్పుడూ రోగగ్రస్తము కాకుండా బాగుండాలి అంటే మనము ఏమి చేయాలి? అలాగే దీనిపై ఉన్నటువంటి పొట్ట, ఇది క్రింది పొట్ట, ఇది స్వాధిష్టాన చక్రములో ఉంది. ఈ స్వాధిష్టానము, మూలాధారము ఈ రెండు ఎల్లవేళలా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటేనే ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి అవయవాలు అన్నీ కూడా ఎప్పుడూ ఆరోగ్యవంతంగా ఉంటాయి.
దీన్ని ఇవాళ మనకు తెలియకపోవటం వల్ల, కొన్ని ప్రకృతి నియమాలను మనం ఉల్లంఘించటం వల్ల స్వయంకృత అపరాధాలతోటి తినకూడని పదార్థాలు తింటూ మనం వేళ్లను అతిక్రమిస్తూ మన కొంప మనమే ముంచుకుంటున్నాం. ఇలా వేళ్లు పెట్టి మన కంట్లోకి కళ్ళు మనమే పొడుచుకుంటున్నాం, కత్తి పెట్టి మన కాళ్ళు మనమే నరుక్కుంటూ ఉన్నాం. ఈ రోగాలకు ఏ దేవుడో ఏ దెయ్యమో వాళ్ళ శాపము కాదు, పాపము కాదు, ఏ పూర్వజన్మల కర్మమో అంతకన్నా కానే కాదు. వీటిని మనం తప్పులు చేయటం వల్ల వస్తున్నాయి. దిద్దుకోవటం ఒకటే మార్గము. కేవలం ఏదో పూజలు చేస్తే, పునస్కారాలు చేస్తే, రాళ్ళు పెట్టుకుంటే, రప్పలు పెట్టుకుంటే అలా పోవటానికి వీలు లేదు. నీవు ఏ తప్పు చేయటం వల్ల ఈ సమస్య వచ్చిందో ఆ తప్పును నువ్వు పరిష్కరించుకుంటేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. అందుకు తగ్గ చక్కని మార్గాలు ఇక్కడ చెబుతూ ఉన్నాం. శ్రద్ధగా, చాలా శ్రద్ధగా మీరు గమనించాలి. చూడండి, ముందుగా ప్రతిరోజు నియమబద్ధంగా ఖచ్చితంగా మీరు ఒక పది పది నుంచి ఇరవై నిమిషాల సేపు అయినా ప్రాణాయామం చేసి తీరవలసిందే. ఇందులో ధ్యానపూర్వక ప్రాణాయామం ఆడపిల్లలను చాలా బాగా కాపాడుతుంది. ఏమ్మా వింటున్నారా మీరు? శ్రద్ధగా. ఎందుకు ఇంత సీరియస్గా గంభీరంగా చెప్తున్నామంటే మీ హృదయాలలోకి నేరుగా వెళ్ళటము కోసము. ఇది ఆషామాషి విషయం కాదు. స్త్రీలు మీరున్నారు, మీరు కనుక బాగలేకపోతే ఇంట్లో ఎవరైనా చేయగలుగుతారా? ఇంట్లో ఎవరికి బాగలేకపోయినా మీరు చేస్తారు, కానీ మీరు మంచాన పడితే చేసేవాళ్ళు ఎవరు లేరు. అందుకని మీరు ఎల్లప్పుడూ మంచాన పడకూడదు. పడటం అంటూ జరిగితే ఒక్కసారి చివరి శ్వాస విడిచేటప్పుడు మాత్రమే మనం కింద పడాలి, అంతే. అప్పటి వరకు కింద పడకుండా ఉండటం కోసం చక్కని ఒక్క పది పది నుంచి ఇరవై నిమిషాలు ప్రాణాయామం చేయండి. ధ్యానపూర్వక ప్రాణాయామం ఇక్కడ మన ఆచార్యుల వారు చూపిస్తున్నారు. చక్కగా ఇష్టం వచ్చినటువంటి ఆసనంలో కూర్చోండి మీరు. సుఖాసనం లేదా అర్ధ పద్మాసనం లేదా పద్మాసనం, వజ్రాసనం, మీకు ఎవరికి ఏ ఆసనం వేయటానికి అనుకూలంగా ఉంటుందో ఆ ఆసనాన్ని మీరు వేసుకోండి. చూడండి, చిన్ముద్ర వేయండి, మనసును బంధించండి, అన్ని ఆలోచనలు ఆపివేసేయండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూయండి, మూయండి, పూర్తిగా మూయండి. గాలి తీసుకోండి, చక్కగా రెండు ముక్కుల ద్వారా నిదానం గాలి తీసుకోండి. ఈ తీసుకున్న గాలి మొత్తము ఈ క్రింద మూలాధార చక్రములోకి లోపలికి పోయినట్లుగా భావన చేయండి. అంటే నాభి కింద, పొత్తి కడుపు కింద, మర్మాంగములో, గర్భాశయములో, అండాశయములో ఈ భాగాల నిండా పీల్చుకున్న గాలి, తెల్లని గాలి లోపలికి పోయింది. లోపలంతా తెల్లగా చల్లగా మంచి ఆనందముగా ఉంది. ఆపండి కాసేపు. లోపల మీరు నింపిన గాలి గుండ్రముగా లోపల తిరుగుతూ ఆయా అవయవాలను శుద్ధి చేస్తున్నట్టుగా భావన చేయండి. ఇప్పుడు నిదానముగా గాలి వదిలేటప్పుడు ఈ మూలాధార చక్రము దగ్గర నుంచి నల్లగా ఉన్నటువంటి చెడు గాలి బయటకు వెళ్ళిపోతూ ఉన్నట్లుగా భావన చేయండి.
మళ్ళా తెల్లని స్వచ్ఛమైన గాలిని తీసుకోండి, ఆపండి. ఆపినప్పుడు లోపల శుభ్రం చేస్తున్నట్టుగా భావించండి. తిరిగి మరలా వదిలేటప్పుడు నల్లగా వదలండి. ఇంతే. ఈ చిన్న కార్యక్రమంతో మీరు అద్భుతమైనటువంటి గర్భ సౌందర్యాన్ని, గర్భస్థ సౌందర్యాన్ని, మర్మాంగ సౌందర్యాన్ని పొందవచ్చు. మీరు ఒక్క విషయం బాగా లోతుగా ఆలోచించాలి. మన అమ్మలు, అమ్మమ్మలు, అవ్వలు వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు కనీసం పది మంది నుండి ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు మంది వరకు కూడా పిల్లల్ని కన్నారు. అంతమంది పిల్లల్ని కన్నా ఆ కాలంలో ఇవాళ మనం చెప్పుకునేటువంటి అద్భుతమైనటువంటి ఈనాటి నవనాగరిక సౌకర్యాలు, ఈనాటి వైద్య వసతులు ఏమీ లేవు. లేకపోయినప్పటికీ అంతమంది బిడ్డలను చాలా సుఖంగా, అవలీలగా, ఏ వ్యాధి కలగకుండా కనగలిగారు, పెంచగలిగారు, ప్రయోజకులను చేయగలిగారు. అప్పుడు స్త్రీలకు ఇవాళ మనం చెప్పుకునేటువంటి ఈ గర్భాశయ రోగాలు, ఈ ప్రదర రోగాలు, ఇలాంటి రోగాలు ఎక్కడో కొద్ది మందికి తప్ప మిగిలిన వాళ్లకు లేవు. ప్రతి ఆడపిల్లకు ఇవాళ ఈ బట్టంటి రోగం ఉంది. ఈ బట్టంటి రోగం ముదిరి ముదిరి ముదిరిపోయి అనేక ఇతర భ్రష్ట నికృష్టమైనటువంటి రోగాలకు దారితీస్తూ బిడ్డలు గర్భాశయాలు పీకేయించుకొని, అండాశయాలు తొలగించుకొని, రొమ్ముల్లో గడ్డలతో ఇలా అవస్థపడిపోతూ ఉన్నారే. ఇలా అవస్థపడటం కోసమా మనం బ్రతికి మనం పుట్టింది? జీవితంలో చివరి క్షణం వరకు ఆనందంగా ఉండాలని మనం కోరుకోవాలి, కానీ ఇలా పాడైపోవటం మనం కోరుకుంటామా? మరి ఇలాగే కొనసాగితే ముందు ముందు మన ఇళ్ల పరిస్థితి ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏమిటి, మనం ఆలోచించి తీరాలి. నిజంగా అలాంటి పద్ధతులు మనం ఆచరిస్తే తిరిగి మళ్ళా ఇవాళ మనం ఇలాంటి వ్యాధులు రాకుండా ఖచ్చితంగా నిండు నూరేళ్ల వరకు మన జీవితాన్ని కాపాడుకోవచ్చు. ఈ నియమం ఎక్కడి నుంచి ప్రారంభం కావాలి మనకు? ప్రథమ రజస్వల కాలము నుండి ప్రారంభం కావాలి ఆడబిడ్డలకు. మొదట రజస్వల అయినప్పుడు మన పెద్దలు గతములో ఎలాంటి పద్ధతులను ఇళ్లల్లో ఆచరించారో ఆ పద్ధతులను మనం తిరిగి ఇవాళ గుర్తు తెచ్చుకోవాలి. బిడ్డలకు ప్రథమ రజస్వల అయినప్పుడు పులగమన్నం పెట్టేవాళ్ళు.
అలాగే కొబ్బరి చిప్ప నిండా, ఎండు కొబ్బరి చిప్ప నిండా నువ్వుల నూనె పోసి నానబెట్టి ఆ కొబ్బరిని తినిపించేవాళ్ళు. అలాగే నువ్వుల ఉండలు, ఈ కొబ్బరి ఉండలు, మినప ఉండలు తినిపించేవాళ్ళు. చక్కగా బిడ్డలు దినదిన ప్రవర్ధమానమవుతూ ఆనాడు పన్నెండు పదమూడు సంవత్సరాల వయసుకే ఏ ఇబ్బంది లేకుండా బిడ్డలను కనగలిగినటువంటి దేహ ఆరోగ్యాన్ని, దేహ పటిమను, దేహ దృఢత్వాన్ని అప్పుడు పొందగలిగారు. ఆ పద్ధతి అంత పకడ్బందీగా నిర్మించబడి ఉంది. అది అశాస్త్రీయము కాదు, అనేక తరతరాల అనుభవాల పునాదుల మీద నిర్మించినటువంటి సశాస్త్రీయమైనటువంటి సాంప్రదాయకమైనటువంటి చక్కని పద్ధతి. మనం గుడ్డిగా వ్యతిరేకించడము కాదు, నిజంగా తప్పు ఉంటే దాన్ని ఖండ ఖండాలుగా నరికి మనం పక్కకు తీసేస్తాం. అందులో ఏమి వెనక ముందు ఆలోచించాల్సిన విషయం లేదు. కొత్తది కానీ పాతది కానీ తప్పు ఉంటే తీసివేయాలి, మంచి ఉంటే తీసుకోవాలి. ఈ మంచి ఉంది ఇందులో కాబట్టి దీన్ని మనం ఇవాళ తీసుకోవాలి. బహిష్టు నియమాలను ఇక్కడ ఏం చెబుతున్నామో వాటిని ఇప్పటికే అనేక వేల లక్షల మంది ఆడబిడ్డలు ఆచరించి ఆరోగ్యం పొందుతూ ఉన్నారు. మీరు కూడా ఏమీ సందేహపడవద్దు. కొత్తగా వినేవాళ్ళు ఖచ్చితముగా పెద్దలు ఇంతకు ముందు ఏమి చెప్పారో ఆ నియమాలను పాటించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏం చెప్పారు? ఆడపిల్లలు బహిష్టు వచ్చిన రోజు నుండి ఆగిపోయే వరకు ఆ మూడు రోజులో నాలుగు రోజులో బయటకు వెళ్ళవద్దు, శారీరకంగా అలసిపోయేటువంటి పని చేయవద్దు, మానసికంగా అలసి అలసిపోయే దుఃఖము, విచారము, చింత, మనోవేదన ఇలాంటి వాటికి గురి కావద్దు. ప్రశాంతముగా ఆనందముగా కూర్చొని ఒకచోట కూర్చొని విశ్రాంతి తీసుకోండి అని చెప్పారు. ఇది తప్ప, ఇది అవమానించటమా? ఇది ఎంత శ్రేయోకరమైనటువంటి మార్గం ఇది. అలాగేం చెప్పారు? ఆ సమయంలో శరీరములో, స్త్రీ యొక్క శరీరములో సహజముగానే అధికమైనటువంటి వేడి ప్రజ్వలిస్తూ ఉంటుంది కాబట్టి అమ్మా మీరు ఆ సమయంలో వేడి చేసే వస్తువులు తినద్దు. అన్నములో పెసరపప్పు, నెయ్యి కలుపుకొని తినండి. తర్వాత అన్నంలో పాలు పోసుకొని అందులో చక్కెర కానీ కండ చక్కెర కానీ వేసుకొని తినండి అని చెప్పారు. ఏమి ఆ మూడు రోజులు మనం ఇచ్చిన నియమాన్ని మనం పాటించలేమా? ఈ మూడు రోజులు భర్తకు దూరంగా ఉండండి అని చెప్పారు. ఏం కొంప మునిగిపోతుంది దూరంగా ఉంటే? తల్లులకు ఈ నియమాలు తెలియకపోవటం వల్ల, వాళ్ళు ఆచరించకపోవటం వల్ల వీళ్ళు అనారోగ్యవంతులు అవుతున్నారు, మానసికంగా శారీరకంగా కృంగిపోతున్నారు. దానివల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉన్నాయి. బిడ్డల పెంపకం సక్రమంగా సాగటం లేదు. ప్రతి ఇంట్లో ఏవో చికాకులు, చిరాకులు, గొడవలు, గందరగోళాలు, మనస్పర్ధలు, తన్నుకోవడం, గుద్దుకోవడం, తిట్టుకోవడం, విడిపోవటం. ఇది కాదు మన భారతీయ కుటుంబ జీవితం. చాలా ఆనందదాయకమైనటువంటిది.
నిజంగా బృందావనం ఎక్కడ ఉంది అంటే మన ఇళ్లల్లో ఉండేది. ఆ తిరిగి అలనాటి ఆ బృందావన కుటుంబాలను మనం మళ్ళా సృష్టించడం కోసం ప్రయత్నం చేయాలని మీ అందరినీ కోరుతూ చిన్న విరామంతో మనం సౌందర్య విజ్ఞానం గురించి చెప్పుకుందాం.